కొంతమందికి తెలియక లేదా తెలివి లేక, తెలియక లేదా తెలివి లేక అనే మాట, నాకు దేవుడు ఏం చేశాడు, నాకు దేవుడు ఏం చేశాడు, నాకు దేవుడు ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు అడిగేటప్పుడు అద్దం ముందు నిలుచుకొని ఒక్కసారి ఆ ప్రశ్న అడుగు. ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు అడిగితే ఆ అద్దంలో కనబడే ఆకారాన్నంతా చేసింది ఆయనే. Answer is over. అద్దం ముందు నిలుచుకొని దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు అని అడిగేటప్పుడు అదే అద్దం ముందు నిలుచుకొని అడిగితే ఆ అద్దంలో కనబడే ఆకారాన్ని చేసిందే దేవుడు కదా. దేవుడా నువ్వేం చేసావని అడిగితే ఆ అద్దంలో నువ్వు చూసుకుంటే ముఖాన్ని నేనేరా చేసింది, ఆ అద్దంలో నువ్వు చూస్తున్నటువంటి దేహాన్ని నేనేరా చేసింది, ఆ రూపాన్ని ఇచ్చింది నేను, ఆకారాన్ని ఇచ్చింది నేను. రోడ్ల మీద బొమ్మలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. దేవుడు మనిషిని చేశాడు, మనిషి బొమ్మను చేశాడు. ఆ బొమ్మకు మనిషికి తేడా ఏంటని అడిగితే ఆ బొమ్మకు జీవం ఉండదు, మనిషికి జీవం ఉంది. ఆ బొమ్మకు ప్రాణం ఉండదు, మనిషికి ప్రాణం ఉంది. ఆ బొమ్మకు ఆత్మ ఉండదు, మనిషికి ఆత్మ ఉంది. అంటే ప్రాణము, ఆత్మ, శరీరము ఈ మూడు కలిస్తే మనిషి అయితే ఆ మనిషిని చేసిన వాడే దేవుడు. ప్రాణము, ఆత్మ, శరీరము కలిస్తే మనిషి అయితే ఈ ప్రాణాత్మ శరీరములను చేసిన వాడే దేవుడు. తెస్సలోనిక పత్రికలో పౌలు భక్తుడు ఏమంటున్నాడో ఒక్కసారి చూద్దాం. తెస్సలోనికయులకు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఒక్కసారి చూద్దాం.
సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా
వెరీ గుడ్. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
మిమ్మల్ని సం- మీ ఆత్మయు
ఇక్కడ మూడు విషయాలు కనపడుతున్నాయి చూడండి. మీ ఆత్మ ఒకటి, జీవము అంటే ప్రాణము రెండు, శరీరము.
జీవమును శరీరం.
ప్రాణము, ఆత్మ, శరీరము ఉందా? Body, soul, spirit. అంటే మనిషిలో మూడు విభాగాలు ఉన్నాయని, ఆ మూడు ఆ మూడు విభాగాలకు కూడా దేవుడు ఒక్కడేనని మాట కనపడుతుంది అక్కడ. దేవుడు అంటే ఎవరు? సృజించినవాడు. దేవుడు అంటే ఎవరు? సృష్టికర్త. దేవుడు దేనికి సృష్టికర్త అని అడిగితే మనిషి మాట్లాడుకుంటే చాలా మాట్లాడొచ్చు, సృష్టిని అంతటిని తీసుకొని వచ్చి మాట్లాడొచ్చు. కానీ పదే పదే కొంతమందికి ఉండేటువంటి ఈ నోరు జారేతనం ఒకటి ఉంటుంది కదా, మాట జారేతనం ఒకటి ఉంటుంది కదా. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడంటే, దేవుడు నీకేం చేశాడంటే నువ్వు చూసే శరీరాన్ని చేసిందాయన, నువ్వు లోపల కలిగి ఉన్నటువంటి ప్రాణాన్ని ఇచ్చిందాయన. ఈరోజు ఏముంటే నిన్ను శరీరం అంటున్నారో, ఏముంటే నిన్ను శవం అని పిలవట్లేదో, ఆ ఉన్నదే ఆత్మ అయితే ఆ ఆత్మనిచ్చిందే ఆయన. ఇంకేం కావాలి? ఈ మూడింటి కంటే గొప్పది నీకేం కావాలో చెప్పు. నా పిల్లలంటే నాకు ప్రాణం అంటాం. ప్రాణం కాకుండా ఇంకో పెద్ద పదం వాడు, ఇంకా దిక్కులేదు మనకు. ప్రాణమే లైఫ్, ప్రాణమే లాస్ట్. నీ పిల్లలంటే నీకెంత ఇష్టం అని ఏ తల్లినైనా ఏ తండ్రినైనా అడిగితే ఆన్సర్ ఏంటి? నా పిల్లలంటే నాకు ప్రాణం. ప్రాణం కంటే పెద్ద పదం వాడు ఇంక లేదు, ఇంక లేదు. పిల్లలంటే ఎంత ఇష్టమో చెప్పడానికి ఒక వ్యక్తి వాడే హైయెస్ట్ వర్డే ప్రాణం. ఆ ప్రాణం ఇచ్చింది దేవుడుగా అనడం ఈజీ. ఏముంది? ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు? ఆ ఆకారం కదులుతోంది, ఈ దేహం అనే ఆకారం కదులుతోంది. ఈ కదలికకు కారణం దేవుడు కదా. ఈ ఆకారం పాదాలు మోపింది నేలపై, ఆ నేలనిచ్చింది దేవుడు కదా. ఈ ఆకారం అనుక్షణం గాలిని పీలుస్తోంది, ఊపిరి అంటున్నాం, ఆ ఊపిరిని ఇచ్చుచున్నది దేవుడు కదా. సూర్యుడు లేకపోతే బ్రతకలేం, నేల లేకపోతే బ్రతకలేం, నీరు లేకపోతే బ్రతకలేం, ఆహారం లేకపోతే బ్రతకలేం. అసలు మనము బ్రతకడానికి ఏమైతే అవసరమో ఆ అవసరాలన్నిటినీ ఇచ్చుచున్నదే దేవుడు కదా. నాకేం చేశాడంటావేంటి దరిద్రంగా? తప్పు కదా. పోనీ ఆయన ఏం చేయలేదుగా, ఇంతవరకు ఏం చేశాడు అవి ఇచ్చే బ్యాక్, ప్రాణం ఇచ్చే, ప్రాణం ఇచ్చే. డాక్టర్ గారి దగ్గర డైలాగ్ ఏమిటి? నా తలకాయ తాకట్టు పెట్టైనా మీకు డబ్బులు ఇస్తాను, నా ప్రాణం అయితే నిలబెట్టండి. అబ్బా, అంత బంగారం ఇప్పుడు ప్రాణం అంటే. ప్రాణం పోయేటప్పుడే తెలుస్తుంది ప్రాణం విలువేమిటో, ఉన్నప్పుడు తెలియట్లా. ప్రత్యేకించి ఈ మాట, నాకు దేవుడు ఏం చేశాడు, నాకు దేవుడు ఏం చేశాడు, నాకు దేవుడు ఏం చేశాడు, ఈ మాటలు ఈ మాట ఎవరి దగ్గర నుంచి వస్తుందో చెప్పనా? ఎవరి నోట గుండా వస్తుందో చెప్పనా? యవనస్తులు. యవనస్తులు అంటే తెలుసు కదా డెఫినేషన్. ఏమీ తెలియకపోయినా అన్నీ తెలుసు అనే అమాయకులు. యవనస్తులకు నిర్వచనం అది. ఏమీ తెలియకపోయినా అన్నీ తెలుసు అని అనుకునే పాపం అమాయకులు. అదే డెఫినేషన్ రాసేసుకోండి, రికార్డులో ఉంటుంది ఇది.
అంటే ఇది ఎట్లుంటుందంటే వీళ్ళ కేసు, వీళ్ళకేం తెలీదా అంటే అబే అబే తెలుసు అని చెప్తాం. అన్నీ తెలుసా అంటే అబే అబే తెలియదు అని చెప్పాలి, అంతే. అది ఆ ఏజ్. అది వీళ్ళకు తెలుసు అని చెప్పడానికి లేదు, తెలీదని చెప్పడానికి లేదు. మా మేము తెలిసి తెలియని వయసులో ఉన్నామన్న జ్ఞానం ఉంటే తెలిసి తెలియని మాటలు మాట్లాడరు. సర్టిఫికెట్లు ఉన్నంత మాత్రాన విజ్డమ్ ఉన్నట్టు కాదు, నాలెడ్జ్ ఉన్నట్టు. Computer knowledge, mobile knowledge, programming knowledge, ఇదంతా నాలెడ్జ్కి సంబంధించి. దీనిని విజ్ఞానము అని అంటారు. విజ్ఞానము వేరు, జ్ఞానము వేరు. విజ్ఞానం జ్ఞానం అవ్వదు, విజ్ఞానము జ్ఞానం అవ్వదు. ఫ్యాన్ తిరిగితే గాలి వస్తుంది, విజ్ఞానం. తిరగట్లా, చెమటలు పట్టేస్తున్నాయి, ఉక్కపోత. కానీ మనకు తెలిసిన విజ్ఞానం ఏంటంటే ఫ్యాన్ తిరిగితే గాలి వస్తుంది, అది విజ్ఞానం. కానీ తిరగట్లా, ఉక్కపోత, ఏంటబ్బా అని అడిగితే మనోడు స్విచ్ ఆన్ చేయలేదు అక్కడ. ఫ్యాన్ తిరిగితే గాలి వస్తుంది విజ్ఞానం, స్విచ్ ఆన్ చేస్తే తిప్పుకోవచ్చు జ్ఞానం. అది ఆన్ చేసి అవట్లా, ఏమి లేక, జ్ఞానం లేక, జ్ఞానం లేక. అన్నము తింటే ఆకలి తీరుతుంది విజ్ఞానం. ప్లేట్ ఎదురుగుంది, భోజనం ఉంది, తిని చావట్లా, ఏమి లేక, జ్ఞానం లేక. ట్యాబ్లెట్ వేసుకుంటే జ్వరం తగ్గిపోతుంది విజ్ఞానం. మందు అంటే ట్యాబ్లెట్ ఎదురుగున్నా వేసుకోవట్లా, ఏమి లేక, జ్ఞానం లేక. చదువుకుంటే జీవితం బాగుంటుంది విజ్ఞానం, చదువుకోవట్లా, ఏమి లేక, జ్ఞానం లేక. అర్థమైంది అనుకుంటా మ్యాటర్. నాలెడ్జ్ వేరు, విజ్డమ్ వేరు. విజ్ఞానం ఉన్న ప్రతి ఒక్కడు జ్ఞానేం కాదు. నాకు దేవుడు ఏం చేశాడు, నాకు దేవుడు ఏం చేశాడు. నీకు వెనకల డిగ్రీలు ఉన్నంత మాత్రాన నువ్వు జ్ఞానివి కావు. ఈ మాట అంటుంటే జ్ఞానివి కాదు.